ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగినటువంటి నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 88వ కీర్తన 13వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. కోరాహు కుమారులు ఈ 88వ కీర్తనను వ్రాశారు. అలా కీర్తనను వ్రాస్తూ వారు ప్రభుతో మాట్లాడుతూ అంటారు కదా, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను అని ఒక శ్రేష్టమైనటువంటి మాటను వాళ్ళు పలుకుతూ అంటున్నారు కదా. ఈ ఉదయకాల సమయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అని అంటున్నా. గడిచిన రాత్రికాలం అంతా కూడా దేవుడు మంచి నిద్రను మనకు అనుగ్రహించా, మంచి మెలకువను మనకు అనుగ్రహించా. ఈ ఉదయకాల సమయమును చూడలేక ఎంతోమంది ప్రాణములు కోల్పోయినటువంటి వారు, ఈ రోజును చూడలేక భూగర్భమందు దాచబడినటువంటి వారు, ఎందరో ధనవంతులు, ఎందరో ఘనులుగా పిలువబడినటువంటి వారు ఈ రోజును చూడలేకపోయారు. అయితే ఈ రోజున నీవు నేను మనందరము సజీవులముగా ఉన్నాము అనంటే మనకున్న డబ్బు, మనకున్నటువంటి ఘనత, మనకున్నటువంటి జ్ఞానము, మనకున్నటువంటి తెలివి కాదు, కానీ ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. దేవుని కృపను మనము పొందుకొని ఈ రోజును చూడగలిగాము కనుక ఉదయకాలమును లేచి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మన పనుల్లో ప్రభువారు తోడుగా ఉండాలి అని, మన ఉద్దేశములను ప్రభువారు సఫలపరచాలి అని, మన ప్రయత్నములన్నింటిలో కూడా ప్రభువు తోడుగా ఉండాలి అని ఈ రోజున ప్రభువారు మన కొరకు ఏదైతే ఆశీర్వాదాలు దాచి ఉంచాడో ఆ ఆశీర్వాదాలు ప్రభువు మన మీద కృమ్మరించాలి అని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము కదా. కారణం ఏంటి అని అంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన దాచి ఉంచిన మేలులో ఎంతో గొప్పవి అని ప్రభు యొక్క లేఖనము తెలియజేసిన రీతిగా ఈ రోజున ఉదయకాల సమయమున దేవుని సన్నిధిలో నీ కోసమో, నీ కుటుంబం కోసమో, నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా. ఈ రోజున ప్రభువారు నీ కొరకు ఏదైతే మేలులు దాచి ఉంచాడో ఆ దాచి ఉంచిన మేలులో నీ మీద సమృద్ధిగా ప్రభువారు కృమ్మరించాలి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా. ఈ రోజున నీ జీవితంలో ప్రభువారు ఎలాంటి గొప్ప కార్యములు జరిగించాలి అని, నీవు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి కార్యములు జరిగించాలి అని ప్రభు సన్నిధిలో నీవు చేస్తున్న ప్రతి ప్రార్థనను ప్రభువారు వింటూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ ప్రార్థనలు ప్రభువును ఎదుర్కొంటూ ఉన్నాయి. నీ ప్రార్థనలు ఎదుర్కొంటున్నటువంటి ఆ సమయంలో ప్రభువారు నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించి నీ ప్రార్థనలకు సమాధానమును అనుగ్రహిస్తాడు. ఆయన ప్రార్థనలు ఆలకించేటువంటి దేవుడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నీవు చేస్తున్న ప్రతి మనవిని, నీవు చేస్తున్న ప్రతి మొర్రను, నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు అంగీకరిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమున ఏదైతే ప్రభువుని అడుగుతూ ఉన్నావో, ఏవైతే ప్రభు సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ ఉన్నావో, నీ ప్రార్థనలన్నీ కూడా ఆయనను ఎదుర్కొంటాయి. నీ ప్రార్థనలకు ప్రభువారు సమాధానమును కలుగుజేసి నీవు అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యములో, అద్భుతమైనటువంటి కార్యములో ప్రభువారు ఈ రోజున నీ జీవితంలో ప్రభువారు జరిగిస్తాడు. ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచి నెరవేర్చునుగాక.